సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి కవిత సమూహంలో ప్రతిరోజు వినూత్నమైన అంశాలను ఇస్తూ కవిమిత్రులు అద్భుతమైన కవితలు రాసేలా ప్రోత్సహిస్తున్న గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేటి కవిత సమూహాన్ని ఎంతో సమర్థవంతంగా మరెంతో క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తున్న సమూహ సారథి శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో కవితాగానం చేయబోతున్న కవిమిత్రులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. కవిమిత్రుల కవితాగానం ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం, మిత్రులను అభినందిద్దాం.
అందరికీ నమస్కారములండి. నా పేరు కాసర్ లక్ష్మీ సరోజారెడ్డి, జంగారెడ్డిగూడెం. ఈ వారంలో ఆ ఉత్తమ కవితగా ఎన్నికైనటువంటి నా చిత్ర కవిత శీర్షిక ధనమేనా అన్నిటికీ మూలం. అదేమిటో, ఇంతకుముందు మేఘాలు అమృత వర్షాన్ని కురిపించి రేగడి మట్టితో మంతనాలాడి పట్టెడు బువ్వను నోటికందించేవి. అనురాగాన్ని, ఆప్యాయతను నంజుకుంటూ మనసులు మల్లె పువ్వుల్లా మానవత్వ పరిమళాన్ని వెదజల్లుతుంటే ఎంత ఆనందంగా సాగేవో జీవితాలు. ఏమైందో ఏమిటో, అంతా డబ్బు కమురు వాసన. చెట్లు పూలు పండ్లకు బదులు డబ్బు కాయలను కాస్తున్నాయి. మేఘాలు డబ్బు వాననే కురిపిస్తున్నాయి. అనుబంధాలన్నీ ధనమనే త్రాసులో తూయబడుతున్నాయి. ధనార్జన వేటలో మనసులు పారేసుకుని యంత్రాల్లా పరుగులు తీస్తున్నారు. ఎవరికి ఎవరూ ఏమీ కారు. జీవిత చర్మాంకంలో వెనక్కి తిరిగి చూసుకుంటే మిగిలేది శూన్యం. ఏ ప్రేమకు నోచుకొని అనాథ బతుకు వెక్కిరిస్తుంటే రిక్త హస్తాలతో గమ్యం చేరుతారు. ధన్యవాదాలండి.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. దృశ్య కవిత గానలహరి కోసం నా కవిత, నా శీర్షిక ఉమ్మడి కుటుంబాల ఊసులు. ఉమ్మడి కుటుంబాల ఊసులు ఎప్పుడు ఎక్కడ చూసినా విన్నా ఉప్పొంగును ఆనందం మనమున, ఉవ్విల్లూరు అందులో భాగమైపోవాలని. ఆత్మీయతలు పంచే అమ్మానాన్నలు, అనురాగాలు పంచే తోబుట్టువులు, అనుబంధాలు పంచే బంధుమిత్రులు సదా విరియు చిరునవ్వుల పూలే. అన్నింటికీ ఆటుపోట్లున్నట్టే అక్కడక్కడ అప్పుడప్పుడు తప్పని చెప్పుడు మాటల ముళ్ళకంచెల చేదు అనుభవాలు. అంతరంగానికి అప్పుడప్పుడు చిన్న చిన్న గాయాలైనా స్వార్థమెరుగని సత్సేవలతో అడుగు ముందుకేస్తే అందుకోవచ్చు అందని స్వర్గం అందులోనే. అదే కదా మన దేశ సంస్కృతి మూలం, ప్రకృ ప్రపంచమంతా పనికట్టుకొని కొనియాడిన పరమోత్కృష్టపు ఉమ్మడి కుటుంబం. ధన్యవాదాలు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమలరెడ్డి, కరీంనగర్. ఈరోజు దృశ్య కవిత గాన లహరి కోసం నా శీర్షిక స్వర్గధామం నిర్మిద్దాం. ముళ్ళ కంచెల మధ్యనైనా చిరునవ్వుల పూలు పూస్తాయని నేల తల్లి నేర్పింది. ముళ్ళ కంచెల మధ్యనైనా చిరునవ్వుల పూలు పూస్తాయని నేల నేర్పింది. అంతరంగం గాయమైపోయినా మనసు లోలోతుల్లో ఇంకా వెలుగు వెలుగు మిగులుతుందని కాలం చెప్పింది. గాయం మనల్ని వేధించినా అది నేర్పే పాఠమే గొప్ప ఔషధం. యుగాల చరితలు చెప్పిన సత్యం ఇది. యుగాలు చెప్పిన యుగాల చరితలు చెప్పిన సత్యం మూలం తెలుసుకు మందు వేస్తే దీపమై మనకు దారి చూపిస్తుంది, తరాల తలరాతలు మారుస్తుంది. మనలో స్వార్థం వదిలిన క్షణమే మనలో స్వార్థం వదిలిన క్షణమే మనసున తలుపులు తెరుచుకొని త్యాగానికి పునాది వేసుకుంటుంది. భావితరాలకు బంగారు భవిష్యత్ బాట అవుతుంది. స్వర్గం నరకం ఆకాశంలో లేవు, స్వర్గం నరకం ఆకాశంలో లేవు, అవి అంతరంగ దృక్కోణాల సృష్టే. విచక్షణతో ఏది ఎన్నుకుంటే అదే నీవై నీదై నీడై ముందు తరాలకు దిక్సూచి అవుతుంది. మన ఆలోచనలతో మనం వేసుకునే విత్తనాలే మన పంటలు. ఇవాళ మనం ధర్మం బాట నడచి ఇవాళ మనం ధర్మం బాట నడచి రేపటి మన పిల్లలకు స్వర్గధామం నిర్మిద్దాం. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్చిన విజయభారతి, హైదరాబాద్. నేటి నా కవితా శీర్షిక స్మార్ట్ ఫోన్ లేని ఒకరోజు. నా అరచేతిలో అందంగా ఇమిడి ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తూ తన మాయలో పడవేసిన స్మార్ట్ ఫోన్కు సెలవిచ్చిన ఒకరోజు నిజమైన బయట ప్రపంచంలోకి తొంగి చూశాను. పక్షుల కిలకిల రొదలు వినపడుతున్నాయి. ఒకప్పుడు కుశలమా అంటూ పలకరించిన ఉత్తరాల సొదలు మదిని తడుము తడుముతున్నాయి.
ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చిన దేహానికి కమ్మని కాఫీ అందించే ఇంటి ఇల్లాలి మోములోని అనురాగం కనిపిస్తోంది. చంటి తల్లి బోసినవ్వులు వినిపిస్తున్నాయి. వృద్ధులైన తల్లిదండ్రుల బాధ్యతలు గుర్తుకొస్తున్నాయి. బంధువుల రాకపోకల పలకరింపులు సేద తీరుస్తున్నాయి. స్మార్ట్ ఫోనే ప్రపంచం అనుకుని దాని మాయలో పడి బతికేస్తున్న జీవనానికి మాయతెరల మబ్బులేవో తొలగి నిజ జీవితపు సత్యాల వెలుగులు తట్టిలేపిన నిజమైన ఆనందం గోచరిస్తోంది. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన గురువులకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యగానలహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజిగిరి, హైదరాబాదు. నా కవిత లేకుంటే ప్రాణం నిలవదు. డబ్బుకు కాళ్ళున్నాయంటే ఏవి ఎక్కడ చూపించమంటారు? దుబారాగా ఖర్చు చేసి చూడు, అది చెప్పకుండానే నడిచి వెళ్ళిపోతుంది. డబ్బుకు కళ్ళున్నాయంటే ఎవ్వరు నమ్మరు. బాగా చూడు, డబ్బు ధనవంతున్నే ఎన్నుకుంటుంది. తలపైకెక్కి తదితక్కలాడుతుంది. కళ్ళున్నవాడిని గుడ్డివాడిని చేసిపోతుంది. మనిషి కదిలేది డబ్బుతోనే, మనిషి నడిచేది విత్తంతోనే. అదే ఉంటే భూమిపై కాలు నిలవదు, అది లేకుంటే జీవితమే గడవదు. డబ్బు తెలియకుండా వస్తుంది, చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఉండేది పోయేది స్వయం నిర్ణయమే. ఉన్నంతసేపు మనిషిని గుక్క తిప్పుకోనియదు. పేదవాడి వద్దకు అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతుంది. చుట్టం చూపుగా వచ్చి పలకరించి వెళ్ళిపోతుంది. నచ్చితే నట్టింట్లో బాసిం పట్టు వేసుకొని కూర్చుంటుంది. నచ్చకుంటే ఏడిపించి వెళ్ళిపోతుంది. పుట్టుక చావు అన్ని డబ్బుతోనే. అది ఆది అంతం అన్ని దానిలోనే. అది లేకుంటే ప్రాణం నిలవదు, అది లేకుంటే శవమే లేవదు. అందరికి నమస్కారం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. శీర్షిక ఆడిస్తున్న నోటు. ఉన్నచోట ఉండదు, తిరుగుతూనే ఉంటుంది. చేతులెన్ని మారినా మారదు విలువ. మనతోనే ఆడుకుంటుంది, ఆడిస్తోంది. తలాపున పెట్టుకున్నామా ఎక్కువ తక్కువ నిద్ర పట్టదు, జాగ్రత్త హెచ్చరిక పట్టుకుంటుంది. మనిషి సృష్టి మనుషులతోనే దాని గేమ్. మనిషి సృష్టి మనుషులతోనే దాని గేమ్. పెద్ద నోట్ల పెద్దరికం అధికమే. మనుషుల్లో స్వార్థం నింపుతుంది. ఆశను అడ్డగోలు నిచ్చెన లెక్కిస్తుంది. దొంగల్ని చేస్తుంది, దోపిడీలు చేయిస్తుంది. హత్యల వెనుక దాని హస్తముంటుంది. ఓట్లను కొని రాజ్యమేలడానికి సిద్ధం. దేశం మారితే దాని విలువలో మార్పు. పక్క దేశంలో పెత్తనం చేయొచ్చు. డాలర్ల ముందు దిగజారిన సాష్టాంగ నమస్కారం. నోట్ల పరువు కాపాడడానికి పలు మార్గాలున్నా పట్టించుకోరు పాలకులు.
నోట్ల మార్పిడిని తగ్గిస్తున్న డిజిటల్ పాలసీ, కొల్లగొట్టడానికి సిద్ధంగా సైబర్ నేరాలు, లంచావతారులు, ఆర్థిక నేరగాళ్ల నిల్వలు పెద్ద నోట్లే. పట్టుబడేది, పరువు తీసేది అవే. దేశాలు మారితే పేరు మారుతుంది నోట్లది. వ్యాపారీకరణతో ప్రపంచాన్ని శాసిస్తోంది అవే. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నమస్కారం. నేను doctor Mamidala Shailaja, assistant professor. నేటి కవితలో భాగంగా ఈరోజు నేను చదవబోయే కవిత శీర్షిక అనుక్షణికం. చీకటిలో ముడుసుకుపోయిన మనసు అంతర్గత వేదనల తాకిడికి కకావికలమవుతుంది. మాట్లాడాల మాట్లాడాలనుకున్న గొంతు పెగలదు, కన్నీటి చప్పుళ్ళే వినిపిస్తాయి. ఎంత గాఢాంధకారమైనా ఎక్కడో ఒక మూలలో చిన్న వెలుగు రేఖ తప్పనిసరిగా ఉంటుంది. అవస్థలకు భయపడి వెనక్కి తగ్గితే ఆశే కనుమరుగవుతుంది. ఒక్కసారి స్థిరంగా ఆలోచించే ఆలోచిస్తే తెలుస్తుంది, జీవితం ఇంకా నీ కోసం చేతులు చాపి నిల్చుంది. ఆత్మహత్య ఒక క్షణిక నిర్ణయం, కానీ ఆ క్షణం వెనుక ఒక నిండు జీవితం ఉంటుంది. నీ కోసం బతికే మనుషులు ఉంటారు. నువ్వు లేకుండా రోజులు గడపలేని హృదయాలు ఉంటాయి. పిరికితనంతో పారిపోవాలనుకుంటే నువ్వు ఎప్పటికీ గ్రహించలేవు, నిన్ను ప్రేమించే నీ ఆప్తుల ప్రాణం నీకోసమై తపిస్తూ చావు అంచులను తాకుతుందని. నీ మరణం ఒక్క క్షణమే కావచ్చు, కానీ నిన్ను ప్రేమించే వారి మరణం అనుక్షణికం. ఎంత చీకటైనా ఉదయం రాకమానదు, ఎంత దుఃఖమైనా నిలకడగా ఉండదు. కన్నీరు తుడుచుకో, ఎందుకంటే వాటి వెనుకే ఉజ్వల కాంతి దాగి ఉంటుంది. తిమిరానికి భయపడి పారిపోతే ఎవరు చూస్తారు ఉదయపు కాంతిని? చిన్న ఆశ కూడా పర్వతమై నిలుస్తుంది. దాన్ని పట్టుకో, వదిలేయకు. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేకపోయినా నిన్ను ప్రేమించే ప్రకృతి ఉంది. గాలి నీ పేరునే తపిస్తుంది. వెలుగు నీ అంతరంగాన్ని ఆశతో నింపుతుంది. ఆకాశం ఎల్లప్పుడూ తన ఆశీర్వాదాన్ని చల్లుతుంది. ఓర్పుగా ఉండు. నీ బాధ నీ శక్తిగా మారుతుంది. నీ నిశ్శబ్దం ఒక చరిత్రను సృష్టిస్తుంది. కాబట్టి చివరి మెట్టు వద్దే నిలిచిపోకు, అక్కడి నుంచే మొదలవుతుంది నీ నిజమైన ప్రయాణం. Thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చక్రపాణి మిర్చెట్టి, అనకాపల్లి. నేటి కవిత దృశ్య కవితా గానలహరి కోసం స్వేచ్ఛ కవితల్లో ఎంపికైన నా కవితను చదివి వినిపిస్తాను. శీర్షిక సమరస్పృహ.
అటో ఇటో గమ్యం తెలియని ప్రయాణం అవుతుంది జీవితం ఒక్కోసారి. ఎట్నుంచో వచ్చి గుచ్చుకునే బాణాలను, ఎవరెవరో విసిరే బల్లాల పోట్లను, ఎదుర్కోలేని అనూహ్య దాడులను దాటుకుంటూ ముందుకు సాగవలసిందే. సమరం అంటూ మొదలయ్యాక తగ్గేది ఉండదు. కారణాలు కనికరాల వంటివి దరిచేరకూడదు. బంధాలు బంధుత్వాలు లెక్క సరిపోదు. న్యాయము ధర్మము ఎవరి పక్షాన ఏది బలమో వ్యూహమో కదా విజయాన్నిచ్చేది. ఫలితం ఏదైనా ఇరుపక్షాలకి అదో అనుభవమే. యుద్ధానికి ఆయుధాలు ఎంత అవసరమో అవి ఉపయోగించే కౌశలము అంతే అవసరం. యుద్ధనీతి వ్యూహరచనలు ఎలా ఉన్నా పోరాట పటిమ లేనాడు అన్నీ వ్యర్థమే. కండబలం, గుండె బలం, సమయస్ఫూర్తి మనిషి జీవిత పోరాటానికైనా కావాల్సిందే. చరిత్రల్లో ఎన్ని యుద్ధాలు పుటలకెక్కాయో, ఎదురొడ్డి నిలిచిన శూరులెందరో, ధీరులెందరో, పలాయనం చిత్తగించిన ధీరులెవరో. ఇది కాదు కదా మనకు కావాల్సింది. కాలమే ఒక రణరంగం కాదనగలమా? క్షణక్షణం బతుకు నడిచేది సమరస్పృహతోనే. ధన్యవాదాలు.
నేటి కవిత దృశ్య కవితా గాన లహరికి నమస్సుమాంజలు. లింగొట్ల వెంకటేశ్వర్లు, తిరుపతి. నా శీర్షిక నడిపించే ఇంధనమై. రెపరెపలాడే నోట్ల కట్టల గుప్పెట్లో ప్రపంచాన్ని తన రూపాన్ని మలచి అపురూప ప్రియమిత్రమై తన చుట్టూ ఆకర్షణ వలయాన్ని ఏర్పరిచే నేర్పరి. ధనం ఉంటే చాలు సమస్తం స్వాధీనమే. మనిషికి మనిషికి మధ్య సృష్టించే గొడవలే చేతిలో పరామర్శగా ఆడించే సాధనమే వైవిధ్యమై రూపాంతరం చెందే రూపాయే. ఓ క్షణమైనా లేకపోతే గడవని స్థితిగతి అన్నిటికీ మూలమిదే పాల్చేసే అధోగతి. దీని లీల చెప్పనలవి కాదే మందమతి, ఏమార్చగలదు ఎవరెస్టునైనా ఎక్కించగలదు. కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేసే పంపకాల సమయంలో కీలకమై ఊహించు ధనము బలాన్ని కీర్తిని ఆర్జించి పెట్టే అసలు సిసలు నిరజాన ఆడించే ప్రవృత్తి. ఆర్థిక లావాదేవీల లోకాన్ని నడిపించే ఇంధనమై ప్రాధాన్యమైన నీతి నిజాయితీల కొలమానంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ పెద్దరికాన్ని మోస్తూ ఈర్ష్యాద్వేషాన్ని రగిలించే శక్తివంత రూపమే. ఈ అవకాశం కల్పించిన ధన్యవాదాలు.
సభ సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుర్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా నా కవిత శీర్షిక దశాబ్దాలు మారిన.
ఎన్ని దశాబ్దాలు గడిచినా, ఎన్ని తరాలు మారినా వసివాడని తెల్ల కలువ, వన్యమాయని పట్టు విలువ మన వందే మాతర గీతం. మనిషి పాలు తాగి విషం కక్కుతున్న రోజులివి. మాతృదేశంపై భక్తి లేకున్నా జాతీయ గీతానికి సైతం రాజకీయ రంగు పులమడం అమానుషం. వందే మాతర గీతంలోని ప్రతీకలకు పెడర్థాలు తీస్తూ, అభిప్రాయ భేదాలు సృష్టిస్తూ, భరతజాతి గౌరవాన్ని దిగజారుస్తూ రాజకీయ రంగు పులమడం అమానుషం. బానిస బ్రతుకుకి సమాధి చేయాలని భరతజాతి ఐకమత్యం కోరుతూ భారతదేశ గౌరవాన్ని పెంచేలా వందే మాతర గీతానికి మతపు మరకలు అంటిస్తూ రాజకీయ రంగు పులమడం అమానుషం. భా మాతృభూమిపై గౌరవం కలగాలి స్వచ్ఛందంగా, మాతృదేశంపై భక్తి కలిగించరాదు నిర్బంధంగా. మన దేశభక్తి విశ్వవ్యాప్తంగా నిలవాలి ఆదర్శంగా. బంకించంద్రుని మదిలో మెదిలిన భావాలకు ఇచ్చిన అక్షర రూపం విపరీతార్థాలతో కలిగించరాదు మతకల్లోల వివాదం. కుహనా రాజకీయాల ప్రవర్తనతో రారాదు జాతి మధ్య విభేదం. వివేకం విచక్షణలతో పెంచుకోవాలి జాతి ఐకమత్యం. ధన్యవాదములు.
నేటి కవిత సాహితీ బంధువులందరికీ వందనాలు. నేను వెల్ముల జయపాల్ రెడ్డి. శీర్షిక గాలి కదలికలో. గాలి కదలికలో లయగా ఊగే పూబాలల పరిమళమే కవిత్వం. ఆ గాలి పదనిసలోనే మొక్కవోని దీక్షతో పచ్చదనపు జీవగుణం నింపుకున్న మొక్కల హరిత స్వరాలాపనే కవిత్వం. గాలి చిరు పలకరింపుతో చెరువు చెరువంతా అలల నవ్వులు రువ్వడమే కవన మందహాసం. చల్లగాలుల చిరురాగాలాపనలో పచ్చని చేలగట్లపై రైతురాకతో డెందమంతా ఆనందం నింపుకున్న పంట చేల పరవశత్వమే కవిత్వ నృత్యం. అదుగో చెరువు గట్టున కదిలే వసంత గీతాలాపనను ఆస్వాదించు. చెట్లు, పక్షులు, సీతాకోక చిలుకలు, పశువులు, లేగదూడలు, గొల్లభామలు. చినుకురాకకు చెరువు మురిపెం, చెరువోడిలో కమలహాసం. కనుల మనసుతో చూడగలిగితే అనువనువు కవిత్వ సదనమే. మనసు చెవులతో వినగలిగితే ఆద్యంతము కవన సంరంభమే. ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు భానుశ్రీ తిరుమల, విశాఖపట్నం. నా కవిత శీర్షిక పచ్చనోటు. పుట్టల్లో గుట్టుగా దాగున్న కట్లపాముల్లా ఐదు వందల నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా, నలుపో తెలుపో తెలియనే తెలియదుగా, ఎవరు దాచారో ఆ వందల వేళ్ళు లాటుగా. పుట్టల్లో గుట్టుగా దాగున్న కట్లపాముల్లా ఐదు వందల నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా, నలుపో తెలుపో తెలియనే తెలియదుగా, ఎవరు దాచారో ఆ వందల వేళ్ళు లాటుగా.
పెద్ద నోట్ల రద్దు హోమంలో తప్పించుకు మిగిలిన చివరి పెద్ద నోటు గుండెల్లో గుబులు. పెద్ద నోట్ల రద్దు హోమంలో తప్పించుకు మిగిలిన చివరి పెద్ద నోటు గుండెల్లో గుబులు, తానెప్పుడు సమిధనవుతానోనని కాబోలు. తానెప్పుడు సమిధనవుతానని కాబోలు. ఆ బెంగే అక్కరలేదు ఓటుకు నోటు ఉన్నంత వరకు. పెద్ద నోట్ల రద్దు హోమంలో తప్పించుకు మిగిలిన చివరి చివరి పెద్ద నోటు గుండెల్లో గుబులు, తానెప్పుడు సమిధనవుతానని కాబోలు. ఆ బెంగక్కరలేదు ఓటుకు నోటు ఉన్నంత వరకు. మనుషులను ఆడించే మాయా మంత్రం నోటు. మనుషులను ఆడించే మాయా మంత్రం నోటు ఈ జగతిని ఓ చట్రంలో పట్టి ఉంచిన మూలాధారం. పెలపెలలాడే నోట్ల బాసట ఓ ధైర్యం నిచ్చు, పెలపెలలాడే నోట్ల బాసట ఓ ధైర్యం నిచ్చు, గలగల కాసుల వర్షం మనసుకిచ్చును ప్రమోదం. గలగల కాసుల వర్షం మనసుకిచ్చును ప్రమోదం. మనుషులను ఆ మనుషులను ఆడించే మాయామంత్రం నోటు ఈ జగతిని ఓ చట్రంలో పట్టి ఉంచిన మూలాధారం. పెలపెలలాడే నోట్ల బాసట ఓ ధైర్యమిచ్చు, గలగల కాసుల వర్షం మనసుకిచ్చును ప్రమోదం. వస్తు మార్పిడి పద్ధతి నుదిలి చేరిన ప్రగతికి మెట్టుగా అది, వస్తు మార్పిడి పద్ధతి నుదిలి చేరిన ప్రగతికి మెట్టుగా అది జగతిని శాసిస్తోంది గట్టిగా, జగతిని శాసిస్తోంది గట్టిగా అందరికీ అందని ఉట్టిగా, జగతిని శాసిస్తోంది గట్టిగా అందరికీ అందని ఉట్టిగా, కొందరికి ప్రియ బంధువది చిత్రం అందరికీ అది ఇష్టమే మరి. కొందరికి ప్రియ బంధువది చిత్రం అందరికీ అది ఇష్టమే మరి. వస్తు మార్పిడి పద్ధతినొదిలి చేరిన ప్రగతికి మెట్టుగా అది జగతిని శాసిస్తోంది గట్టిగా అందరికీ అందని ఉట్టిగా, కొందరికి ప్రియ బంధువది చిత్రం అందరికీ అది ఇష్టమే మరి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను ఆంధ్ర ఏలూరు నుంచి. ఈరోజు దృశ్య కవితా గానలహరిలో నా కవిత ప్రేమదీపం. వరమై లభించిన జీవితం స్వార్థంతో శాపంగా మలుచుకోకు, గుండెకు గాయం చేసుకొని వగచకు. నేను నాదంటూ స్వా చుట్టూ స్వార్థపు ముళ్ళకంచెను నిర్మించుకొని ఏకాకిగా మారిపోకు. అందరితో కలిసి ఉండే ఆనందాన్ని కోల్పోకు. వెన్నెల విరిసిన క్షణాన కలువ కన్నులు ఆనందంతో మెరియునే, వేణుగానానికి ప్రకృతే పరవశించి మురియునే. ప్రేమ నిండిన ఈ లోకాన స్వార్థం శోభిల్లునా?
ప్రేమ లేని జీవితంతో మనిషి మనగలడా? అందుకే స్వార్థపు చీకట్లను చుట్టుకొని దుఃఖదాయినిగా మారకు. మనిషిగా మానవత్వాన్ని వీడక గుండెలో ప్రేమ దీపాన్ని వెలిగించుకొని అంతరంగమును ఆలయంగా మలచుకో. బతుకు స్వర్గంగా చేసుకో. అప్పుడే నీ చుట్టూ చిరునవ్వుల పూలు పూయును, సంతోషాలు విరబూయును. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నేటి కవితా సమూహ పెద్దలకు, నిర్వాహకులకు నా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుమల్ల కృష్ణదాసు, నంద్యాల. దృశ్య కవితా గానలహరిలో నా కవితా శీర్షిక పచ్చని చిలుకలు. అవును, అది ధనం, లోకాన్ని నడిపించే ఇంధనం, రంగురంగుల్లో మెరిసిపోయే రంగవల్లి, అనురాగాలను దూరం చేసే మంత్రదండం, ఉన్నవారి ఆడంబరాల తోరణం పచ్చనోట్లు, శ్రమజీవులకు చేతికందని మరీచిక, శ్రమజీవుల చేతికందని మరీచిక, ఉన్నవారితో ఊసులాడే అనుయాయి, అనాథలకు అభాగ్యులకు అందని ద్రాక్ష, అక్రమార్కుల చేతిలో సుదర్శన చక్రం, అనినిత్యం వెలిగిపోయే ఆకాశ హార్మ్యం, బోసినవ్వులతో అందరినీ చూస్తూ కాళ్ళు లేకున్నా లోకమంతా కలియదిరుగుచూ, బీదాధనిక తేడా తెలియక బొచ్చెలోనైనా బ్యాంకు లాకర్లోనైనా సద్దు చేయక ముద్దుగా ఒదిగిపోవు. ప్రణయ కలాపాలకైనా పరువు హత్యల పౌరుషానికైనా తడిపి ముద్ద చేసే తల్వార్ పచ్చనోటు. పదవులను అధికారాలను దర్జాగా కొనేసి రాజ్యాలనేలే రారాజులు నోట్లు. బీదా బిక్కీని చక్కగా చూడకపోయినా బడాబాబులకు వరాలిచ్చే కల్పవృక్షాలు. లోగిలి లాకర్లలో రెపరెపలాడే పచ్చనోట్లు. అందుకే డబ్బున్నో డబ్బున్నోడే నిగనిగలాడే నెలరాజు. అందుకే డబ్బున్నోడే నిగనిగలా నిగనిగలాడే నెలరాజు, నేలను పాలించే రారాజు. ధన్యవాదాలు.
పునః స్వాగతం. మిత్రుల కవితాగానం ఆస్వాదించారని, ఆనందించారని భావిస్తున్నాను. మిత్రుల కవితాగానంపై మీ అమూల్యమైన అభిప్రాయాలను, స్పందనలను నేటి కవిత యూట్యూబ్ ఛానల్లో తెలియచేయండి. నేటి కవిత యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వారం మరికొంతమంది కవిమిత్రుల కవితాగానంతో దృశ్య కవితా గానలహరి కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదములు.